వీక్షకులందరికీ నమస్కారం. ఉచిత పథకాలు పెట్టింది పేరు తమిళనాడు. అసలు ఉచిత పథకాలు ఎలా ఇవ్వచ్చో కనిపెట్టి పరిశోధన చేసి గడిచిన 2.5 దశాబ్దాలుగా ఆ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారు. సరే, పారిశ్రామికంగా ఎదిగిన రాష్ట్రం కాబట్టి మంచి ఆదాయం ఉంది కాబట్టి అనేక ఉచిత పథకాలు, చివరకు స్కూటీలు, గ్రైండర్లు, టీవీలు, ఇక రాబోయే రోజుల్లో బంగారం కూడా ఇచ్చే అవకాశం ఉంది. ఇక జయలలిత, కరుణానిధి, ఆ డిఎంకే, అన్నా డిఎంకే మధ్య ఎలక్షన్ వచ్చిన ప్రతిసారి ఒకరు మేము మిక్సీ ఇస్తామంటే ఒకరు మేము స్కూటీ ఇస్తామంటారు, ఒకరు మేము స్మార్ట్ టీవీ ఇస్తామంటే ఒకరు ల్యాప్టాప్ అంటారు. ఈ విధంగా జనానికి కూడా లేని ఆలోచనలు క్రియేట్ చేసి ఉచిత పథకాలకి పునాది వేసిన రాష్ట్రం ఏదైనా ఉంది అంటే తమిళనాడు. అక్కడి నుంచి ఇక మిగతా రాష్ట్రాలు కూడా వారి యొక్క ఆచారాన్ని పుణికి పుచ్చుకున్నాయి. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ప్రస్తుతానికి తమిళనాడుకి ఏం తీసిపోయే పరిస్థితులు ఏం లేవు. కర్ణాటకలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం గత ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఇలాగనే ఉన్నాయి. ఇక మహిళలకు ఉచిత బస్సు కేజ్రీవాల్ వేసిన పునాది మిగతా రాష్ట్రాల్లో కూడా చక్కగా పాకుతూ ఉంది. ఢిల్లీలో మహిళలకి ఉచిత ప్రయాణం ప్రవేశపెట్టిన కేజ్రీవాల్ చక్కగా అది కర్ణాటక నుంచి తెలంగాణ మీదుగా ఆంధ్రప్రదేశ్ దాకా వచ్చింది. సరే, మహిళలు అంటే వాళ్ళు కొంచెం ఉచిత బస్సు అనగానే వాళ్ళు బెండ్ అయిపోయి ఓట్లన్నీ వేస్తారని రాజకీయ పార్టీలకి కొంత కాన్ఫిడెన్స్ ఉంటుంది. తాజాగా తమిళనాడులో అసెంబ్లీ ఎన్నికలకి రంగం సిద్ధం అవుతా ఉంది. 4-5 నెలల్లో అక్కడ అసెంబ్లీ ఎన్నికలు జరగబోతుంది. ఇక ఇప్పటికే అధికారంలో ఉన్న డిఎంకే సంక్రాంతి కానుకల పేరుతో ప్రతి రేషన్ కార్డుదారుడికి 3,000 రూపాయల క్యాష్తో పాటు బట్టలు, చెరుగ్గడ, రేషను అన్నీ అందించింది. ఇక ఎన్నికల్లో మళ్ళా ఓట్లు కొనుగోలే. తాజాగా అన్నాడీఎంకే పురుషులకి బస్సుల్లో ఫ్రీ అధికారంలోకి వస్తే, అంటే ఇంకా 4 నెలలు ఎన్నికలు ఉంది. ఈ 4 నెలల్లో అయితే పురుషులకి బస్సుల్లో ఫ్రీ ఉండదు. గతంలో కూడా మనం ఒక వీడియోలో చెప్పుకున్నాం. ఇప్పుడు మహిళలకి ఉచితంగా బస్సులో ప్రవేశం ఉంది, టికెట్ లేదు. వచ్చే ఎన్నికల నాటికి ఇంకో పార్టీ ఒక అడుగు ముందుకేసి పురుషులు ఏం అన్యాయం చేశారు, మహిళలకే ఫ్రీయా, పురుషులకు కూడా ఫ్రీ అని చెప్పేసి ప్రకటించే అవకాశం ఉందని మనం ఒక వీడియో చేయడం జరిగింది. తాజాగా తమిళనాడులో అదే జరిగింది. అన్నాడీఎంకే ప్రకటించేసింది. ఎందుకంటే వీళ్ళు ప్రకటించకపోతే డిఎంకే ముందే ఈ చర్య తీసుకునే అవకాశం ఉంది కాబట్టి. సరే, అన్నాడీఎంకే అయితే పురుషులకు ఫ్రీగా ప్రకటించింది కాబట్టి డిఎంకే అధికారంలోకి ఉంది. వచ్చే నెల నుంచే పురుషులకి బస్సుల్లో ఉచిత ప్రవేశాన్ని, టికెట్ లేకుండా ప్రయాణాన్ని అనుమతించే అవకాశాలు కనిపిస్తున్నాయి. వ్యవస్థల్ని భ్రష్టు పట్టించి ఎక్కడా రోడ్లు చక్కగా ఉండవు. ఏదో జాతీయ రహదారులు టోల్ గేట్లు వసూలు చేసుకుంటూ ఉంటారు కాబట్టి అవి కొంతవరకు మెరుగ్గా ఉంటాయి. ఇక ఆ జాతీయ రహదారులు తిరిగితే ఏ రాష్ట్రంలో తిరుగుతున్నాము అనేది కూడా మనం గుర్తించడం కష్టం. అంత దారుణమైన రోడ్లు. ప్రజలకి ఏది కావాలో మౌలిక సదుపాయాలు వాటిని వదిలేసి ఉచితంగా బస్సులు, టీవీలు, స్కూటీలు, ల్యాప్టాప్లు, లిల్లీపప్పులు, కూరకూరేలు వీటి దాకా వచ్చింది పరిస్థితి. రాబోయే రోజుల్లో మరిన్ని వింత పథకాలు, ఉచిత పథకాలు తమిళనాడులో ప్రయోగాత్మకంగా మేనిఫెస్టోలో పెట్టే అవకాశం ఉంది. సరే, వాళ్ళు గెలుస్తారా, గెలిచిన తర్వాత అమలు చేస్తారా అనేది వేరే విషయం. ఎన్నికలకు 4 నెలల్లో ఉన్నాయి కాబట్టి డిఎంకే ఏమేమి హామీలు ఇవ్వబోతా ఉంది, అన్నా డిఎంకే దానికి ప్రతిగా ఏమేమి హామీలు ఇవ్వబోతా ఉంది, కొత్తగా విజయ్ పెట్టిన పార్టీ టీవీకే వారు ఏమేమి హామీలు ఇవ్వబోతా ఉన్నారు, ఆ హామీలన్నీ ఇంకా కొంచెం ముందుకెళ్ళిన తర్వాత ఇంకా కొంత క్లారిటీ వస్తుంది. క్లారిటీ వచ్చిన తర్వాత మరిన్ని వివరాలతో మరో వీడియోలో మనం కలుసుకుందాం.